ఢిల్లీ లిక్కర్ కేసులో తనను అన్యాయంగా అరెస్ట్ చేశారని, తిహారీ జైల్లో చికిత్సపై రాద్ధాంతం చేశారని ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఎన్నికల ప్రచార సభలో సానుభూతి పొందేందుకు ప్రయత్నిస్తారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. లోక్‌సభ ఎన్నికల ప్రకటన తర్వాత ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉండేందుకు ప్రధాని నరేంద్ర మోదీ పన్నిన ఎత్తుగడలో భాగంగానే తనను అరెస్ట్ చేశారని ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఆరోపించారు. కురుక్షేత్ర లోక్‌సభ సీటులోని వివిధ అసెంబ్లీ సెగ్మెంట్లలో నిర్వహించిన రోడ్ షోలలో పాల్గొన్న కేజ్రీవాల్ తిహారీ జైల్లో తన షుగర్ వ్యాధి నియంత్రణకు ఇవ్వాల్సిన ఇన్సులిన్ను తిరస్కరించని వైనాన్ని సభికులకు వివరించారు. దీనివల్ల తన కాలేయం, కిడ్నీలు పాడైపోయాయని కేజ్రీవాల్ అన్నారు. కురుక్షేత్ర పట్టణం లాడ్వాలో ర్యాలీలో మాట్లాడుతూ, నేను జైలుకు వెళ్లాలా వద్దా అనేది ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. మీరు నన్ను జైలుకు పంపాలనుకుంటే భారతీయ జనతా పార్టీకి ఓటు వేయండి. నన్ను జైలు నుండి దూరంగా ఉంచాలనుకుంటే చీపురు గుర్తు లేదా ఇండియా కూటమికి ఓటు వేయండి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. అంతేకాదు, హర్యానా, పంజాబ్, పశ్చిమ ఉత్తరప్రదేశ్, బీహార్ గ్రామీణ ప్రాంతాలలో వ్యతిరేకతను ఎదుర్కొన్న అగ్నిపథ్ సైనిక నియామక పథకం గురించి కూడా కేజ్రీవాల్ మాట్లాడారు.